పంచాయతీరాజ్ మినిస్ట్రీస్ ఉద్యోగుల సంఘం నూతన కమిటీ ఉద్యోగుల సమస్యలపై అందరినీ కలుపుకుని జేఏసీ నాయకత్వంలో పనిచేసి సమస్యలు పరిష్కరించాలని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బండి శ్రీనివాసరావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మినిస్ట్రియల్ ఉద్యోగుల సంఘం ప్రకాశం జిల్లా నూతన కార్యవర్గ ఎంపిక పాత జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగింది.
మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం ప్రకాశం జిల్లా సమితికి ప్రకాశం జిల్లా సమితికి ఈ పోస్ట్ నందున బైలా నియమ నిబంధనల పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి నేను నిర్వహించ
జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా విద్యాసాగర్ రెడ్డి, కిరణ్ కుమార్తో పాటు మరో పన్నెండు మంది కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని ఎన్నికల అధికారి కె మంజేష్ తెలిపారు. పంచాయతీరాజ్ మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం పద్నాలుగు పోస్టులకు పద్నాలుగు నామినేషన్లు మాత్రమే వచ్చాయని, వాటిని స్క్రూటినీ చేసిన అనంతరం నూతన బాడీ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించడం జరిగిందని మంజేష్ తెలిపారు. నూతనంగా ఎంపికైన సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. జిల్లా నూతన కమిటీ అధ్యక్ష కార్యదర్శులతో పాటు మరో పన్నెండు మంది సభ్యులుగా ఏకగ్రీవం చేసినందుకు వారందరికీ నూతన అధ్యక్షులు విద్యాసాగర్ రెడ్డి అభినందనలు తెలిపారు. అసోసియేషన్ ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా కె నరేంద్రదేవ్, ఉపాధ్యక్షులుగా ఎస్కే కరీముల్లా, సంయుక్త కార్యదర్శిగా ఏవిఎస్ఎల్వి ప్రసాద్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎల్ వినయ్ బాబు, కృష్ణంరాజు, కోశాధికారులు Bapuji, J C B member C H Khader Mastan, state councillor S K Khader Basha, Chittu Srinivasarao, C H V Ramakrishna Reddy, Y రమేష్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
పద్నాలుగు పోస్టులకు గాను సింగ్ పద్నాలుగు పోస్టులకి సింగిల్ సెట్ ఆఫ్ నామినేషన్స్ వచ్చినాయి. కావున పద్నాలుగు పోస్టులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడం జరిగింది. అధ్యక్షులుగా కె విద్యాసాగర్ రెడ్డి గారు, అసోసియేట్ అధ్యక్షులుగా కె నరేంద్రదేవ్ గారు, ఉపాధ్యక్షులుగా ఎస్కే కరీముల్లా గారు, కార్యదర్శిగా ఎం కిరణ్ కుమార్ గారు, సంయుక్త కార్యదర్శిగా జేవిఎస్ఎల్వి ప్రసాద్ గారు, ఆర్గనైజ్ సెక్రటరీకి మూడు నామినేషన్లు ఎం లాలపురెడ్డి గారు, ఎం వినయబాబు గారు, ఎంఏ కృష్ణరాజు గారు, ట్రెజరర్గా బి బాపూజీ గారు, జేసీసీ మెంబర్ సిహెచ్ ఖాదర్ మస్తాన్ గారు, స్టేట్ కౌన్సిలర్ నాలుగు పోస్టులు గాను నాలుగు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. S K Khader Basha, P Srinivasarao, C H V Ramakrishna Reddy, Y Ramesh గారు. సింగిల్ సెట్ ఆఫ్ నామినేషన్ వచ్చింది. కావున ఏకగ్రీవంగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మినిస్ట్రీల ఉద్యోగ సంఘం ప్రకాశం జిల్లా కార్యవర్గం ఎన్నికైనట్టు ఎన్నికల అధికారిగా ప్రకటిస్తారు.
ఈ అవకాశం ఇచ్చినటువంటి పంచాయతీరాజ్ మినిస్ట్రియల్ ఉద్యోగుల సంఘం ప్రకాశం జిల్లా శాఖ అందరూ అన్ని సమితుల సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు ఎప్పుడు ఎల్లవేళలా కూడా ఎప్పుడు పిలిచినా కూడా మన యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాము. అలాగే రాష్ట్ర బాడీతో కూడా కలిసి మన యొక్క సమస్యలు ఏవైతే ఉన్నట్టు ఆ సమస్యలన్నింటిని కూడా పరిష్కారం చేసేదానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాం. ఎవరు కూడా ఈ ఎన్నికల్లో పదవులు రాలేనటువంటి బాధ పడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు చాలా ఉంటుంది. అందరూ కూడా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జిల్లాలో అందరూ కూడా నాయకత్వం ఉన్న పటిమ ఉన్నటువంటి సభ్యులను ఏ ఒక్కరు కూడా ఆలోచన ఇంకొక వ్యవహారం పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. జిల్లా నలుమూలల నుంచి కూడా వచ్చినటువంటి అందరు సభ్యులకు కూడా.
మరి వారికి మా అసోసియేషన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మా బైలా మేరకు మాకైతే ఏదైతే ఈ జిల్లా కార్యవర్గంలో ఉన్నటువంటి ప్రతి పోస్టు కూడా ఈరోజు సింగిల్ నామినేషన్ తోటి అన్ని ఏకగ్రీవంగా ఎన్నికలు నిర్వహించడం కూడా చాలా సంతోషదాయకం. మరి ఈ ప్రాసెస్లో అందరూ కూడా మరి మరి గతంలో ఉన్నటువంటి పంతొమ్మిది సమితుల నుంచి కూడా ఏకగ్రీవంగా ఎన్నికై మరి జిల్లాకి రిప్రజెంటేటివ్స్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు సమావేశమై మరి ఒక మంచి కార్యవర్గాన్ని ఎన్నుకున్నందుకు ముందుగా అందరూ ప్రతినిధులు ప్రతినిధులు మా జిల్లా ప్రతినిధులు అందరికీ కూడా మరి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు A P Panchayati Raj municipal employees association అనేది ఒక యాభై ఐదేళ్లగా ఒక సుదీర్ఘమైనటువంటి చరిత్ర ప్రయాణం చేసినటువంటి సంస్థ. మరి ఈ అసోసియేషన్ ద్వారానే మరి పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్నటువంటి అనేక సమస్యలను మనం నిరంతరం పోరాటం ద్వారా మనం పరిష్కరించుకుంటూ వస్తూ ఉన్నాం. మరి ఇవాళ కూడా మనకి అనేక సమస్యలు ఈ పంచాయతీరాజ్ ఉద్యోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఈ సమస్యలన్నిటికీ కూడా అది ఒక క్రమాన కాల ఒక పీరియాడికల్ మేనర్లో ఒక ఒక ప్రణాళికాబద్ధంగా కూడా మరి ముందుకు తీసుకెళ్ళి మనకున్నటువంటి ప్రధాన సమస్యలుగా ఉన్నటువంటి.